హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు చూడండి, మా గార్డెన్లో తులసివనాన్ని చూపిస్తున్నాను నేను. చాలా అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి 10-15 రోజులకి కూడా మేము ఇలాగే కోస్తుంటాము తులసి మొక్కల్ని. చక్కగా కట్ చేస్తుంటారు మా వారు. అయితే కట్ చేసిన ప్రతి మొక్కని కూడా స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి అయితే పంపిస్తాను. ఒక్కొక్క సమయంలో అయితే కనుక నేను ఇంట్లో దేవుడి మందిరంలో, పూజా మందిరంలో వేసుకుంటాను. వెంకటేశ్వర స్వామికి కానీ లేదా సత్యనారాయణ స్వామికి కానీ వేస్తాను. అయితే తులసి మొక్క మనకి చక్కగా ఇంత బాగా గుబురుగా పెరగాలంటే కనుక మీరు 10 రోజులకు ఒకసారైనా సరే కంపల్సరీ కట్ చేయాలండి. కట్ చేస్తే మనకి ఎంత వేసవికాలం అయినా సరే చాలా బాగా అయితే వస్తుంటుంది. చూడండి, ఇంత వేసవికాలం ఇంత గ్రీన్గా చాలా బాగున్నది అని అంటే మనం అత్మానం కటింగ్ బాగుండాలి మెయిన్ పాయింట్, దానికి ఇచ్చే పోషకాలు కూడా బాగుండాలి చక్కగా. అప్పుడే మనకి తులసి చాలా గుబురుగా అయితే పెరుగుతుంటుంది. చూడండి, చాలా అయితే చాలా ఎక్కువగా కాస్తుంటుంది. మనం మాల కట్టాలంటే కనుక చాలా టైం పడుతుంటుందండి. నేను ప్రతిసారి కూడా ఇలాగే మాల కడుతుంటాను, ప్రతిసారి కట్ చేస్తుంటాను. మీకు చూపిస్తాను వీడియో. తులసి మొక్క మొత్తం మా గార్డెన్లో ఉన్న తులసి వనం అంతా కూడా మీకు చూపిస్తుంటాను. ఇప్పుడైతే చూపించడం లేదు, నేను సెకండ్ వీడియో తీస్తున్నాను, ఆ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే ఇంకా చాలా మొక్కలు అయితే గార్డెన్ నిండా వస్తుంటాయి. ప్రతిదీ కూడా చిన్న చిన్న గ్లాసులు వేసి ప్రతి ఒక్కరికి కూడా నేను పంపిస్తుంటాను. చాలామంది అయితే తులసి మొక్కలు ఇమ్మని నన్ను అడుగుతుంటారు. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా లేదు అనకుండా ఇస్తుంటానండి నేను. మీకు ఫుల్ వీడియో ఇంకా పెద్ద వీడియో పెడుతుంటాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని. చూసారా తులసి వనం మాకు మాల ఎంత పెద్దదయిందో. ప్రతిసారి కూడా ఇంతే చాలా పెద్ద మాల అయితే అవుతుంటుంది. స్వామివారికి దేవాలయానికి పంపిస్తుంటాను నేను. చూడండి ఎంత పెద్ద మాల అయిందో చక్కగా. మీ గార్డెన్లో కూడా ఇంత మాల మీకు రావాలంటే కనుక మీరు నేను పెట్టే వీడియోస్ కంపల్సరీ చూడండి, మీకు తెలుస్తుంటుంది ఎంత బాగా మనకి తులసి మొక్కలు పెరగాలి అని అన్నదిని. ఎలాంటి చీడలు అయితే కనుక అసలు తులసి మొక్కలకి రావు. చాలా చక్కగా ఆకు అయితే ఎంత ఫ్రెష్గానో ఉంటుంది, చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఆకు అది ఎంత గ్రీన్గా చాలా బాగున్నదో మీకు చూపించాను కదా నేను. ఉదయాన్నే తీసాను, మనకి ఇంకా కొంచెం సూర్యుడు కూడా అంత ఎక్కువగా రాలేదు. ఆ టైంలో అయితేనే మనం కట్ చేయాలి. ఎండ వచ్చిన తర్వాత అయితే మనం కట్ చేయలేము. చాలా సూర్యరశ్మి వేసవకాలం కాబట్టి మనం అసలు చాలా చాలా కష్టంగా ఉంటుంది. చూడండి మా తులసి మాల.